బ్రాండెడ్ బట్టలు అన్నీ కూడా బ్రాండెడ్ బట్టలే, చాలా చవకగా కొన్నాను. మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా తక్కువ బడ్జెట్లో మంచి బట్టలు కొనుక్కున్నాము. సో ఇవి అన్ని ఊర్లలో దొరికే బ్రాండ్లే, ఎందుకు దగ్గర తీసుకోలేదు, రకరకాల షాపుల్లో తిరిగా తిరిగి తీసుకున్నాం అన్నమాట. రకంగా నా కళ్ళల్లో ఇలా నీళ్లు తిరిగే, అబ్బా ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఎన్ని సంవత్సరాలు అయ్యింది కదా, మళ్ళీ చవకగా వచ్చాయి కదా అని ఏది పడితే అది కొనాను. అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కొంటాను. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఫ్రెష్గా ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇప్పుడు పెద్ద పండుగ వస్తుంది కదా, అదే సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వస్తుంది కదా. ఈ పండగలకి అంటే ఈ పెద్ద పండగకి ముఖ్యంగా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది బట్టలకే కదా. ఎవరైనా సరే పేద దగ్గర నుంచి ఎంతో ధనికులైనా సరే కంపల్సరీ ఈ టైంలోని బట్టలు కొనాల్సిందే. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటి అంటే అన్నిటికంటే పెద్దల దగ్గర మనం బట్టలు పెడతాం కూడా. ఈ టైంలోని మనం పెద్దల దగ్గర బట్టలు చూపించి ఆ బట్టలు మనం వేసుకుంటాము. సో ఈ పొంగల్కి నేను ఆఫర్లోని మంచి బట్టలు అండి, మంచి బ్రాండెడ్ బట్టలు, అన్నీ కూడా బ్రాండెడ్ బట్టలే, చాలా చవకగా కొన్నాను. కానీ మంచి ఈసారి మాత్రం నాకు భలే కుదిరే అనిపించింది, చాలా తక్కువలోనే అయిపోయాయి అనమాట. ఎక్కువ డబ్బులు ఏం ఖర్చు కాలేదు. ఈ సంవత్సరం మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా తక్కువ బడ్జెట్లో మంచి బట్టలు కొనుక్కున్నాము. సో చూసేసేయండి చూసేసేయండి, చాలా బాగుంటాయి, ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చెక్ చేసేయండి. ఇవి అన్ని ఊర్లలో దొరికే బ్రాండ్లే, ఎందుకంటే మ్యాక్స్, అజియో అన్నీ ఒక రకం ఒక్క దగ్గర తీసుకోలేదు, రకరకాల షాపుల్లో తిరిగి తిరిగి తీసుకున్నాం అనమాట. కానీ అన్ని ఊళ్ళల్లో కూడా ఉంటాయి ఈ షాపులు, అందుకే షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు చూడండి. సో ఫస్ట్ అయితే పిల్లలవి నేను షేర్ చేసేస్తాను. ఫస్ట్ నాకు బాగా ఎక్స్ట్రాడినరీగా మంచి రేటుకు వచ్చింది అని అనిపించింది ఫ్రాక్. పెద్ద పాపకి లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను, అది చాలా బాగుంది. ఇది సిఎంఆర్లో తీసుకున్నాను, సిఎంఆర్ షాపింగ్ మాల్. ఇది ఒకటండి, నించొని చూపిస్తాను. ఇలా ఉంది, ఇలా మొత్తం హై నెక్, హై నెక్ వచ్చి స్లీవ్లెస్, లోపల స్లీవ్స్ కూడా ఉన్నాయి. సో ఇలా చి ఇక్కడ చిన్న బొవ్వు ఇచ్చారు. మొత్తం అంతా కూడా నెట్ క్లాత్ బాగా మెరుస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ థ్రెడ్స్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ ఈ జిప్ ఇచ్చారు. ఈ ఇది మొత్తం టోటల్గా can can చాలా పెద్దది ఇచ్చారు. వన్ టూ త్రీ ఫోర్ పెద్ద can can అది కూడా ఇచ్చారు.
ఇలా పెద్దది మంచిగా ఉంది, క్వాలిటీ సూపర్గా ఉంది. ఇది బ్రాండెడ్, మిగతావన్నీ బ్రాండెడే, ఇది ఒక్కటే బ్రాండెడ్ కాదు. కానీ ఇది కూడా దీని ప్రైస్ చాలా బాగుంది. ఫస్ట్ చూసినప్పుడు ఇది యాక్చువల్లీ నేను కొందామని వెళ్ళలేదు, మా ప్రశాంతికి శారీ కొనుక్కుందామని వెళ్తే, తన శారీ సెలెక్షన్ కోసం వెళ్తే అక్కడ ఇది దొరికింది. దొరికితే టక్కుమని తీసేసుకున్నాను, అలాగే పండగ కదా అనేసి. సో దీని రేట్ చూపిస్తాను చూడండి, thousand rupees, triple nine, thousand rupees. బాగుంది కదా. ఇది చిన్నదానికి, మా పెద్దానికి చిన్నప్పుడు సేమ్ ఇలాంటి ఫ్రాకే ఉండేది. ఆ తర్వాత మళ్ళీ ఈ కలర్లో ఎప్పుడు సెట్ అవ్వలేదు, మళ్ళీ నాళ్ళకి సెట్ అయ్యింది. అలాగే ఇంకా టాప్స్ మిగతావన్నీ ఈసారి అన్నీ క్యాజువల్ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. టాప్స్ అయితే ఎంత అనుకున్నారు, మ్యాక్స్లో తీసుకున్నాను. టాప్స్ వచ్చేసి మ్యాక్స్, ఫస్ట్ మ్యాక్స్లో తీసుకున్న టాప్స్ చూపిస్తాను. ఇది hundred rupees crop top. Crop టాప్లు తన దగ్గర హై వేస్ట్ జీన్స్ ఉన్నాయి ఇంతకు ముందు తీసుకున్నవి, ఇప్పుడు కూడా ఒక హై వేస్ట్ జీన్స్ తీసుకున్నాను. సో వాటి మీదకి చాలా బాగా నప్పాయి ఇవి క్రాప్ టాప్స్ అనమాట. ఇదిగో మీకు రేటు, ఇది హండ్రెడ్ రూపీస్, త్రీ హండ్రెడ్ది హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. దీన్ని అసలు మెయిన్ ప్రైస్ వచ్చేసి తీస్తారండి హండ్రెడ్ రూపీస్. ఇదిగో ఇలా వీటితో పాటు ఇలాగా చూసారా, ninety nine rupees, hundred rupees. ఇది కూడా అంతే, త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్స్ మనకి నైంటీ నైన్కి ఆఫర్లో పెట్టేశాడు. ఇది కూడా క్రాప్ టాపే, అంటే దీంతో పాటే ఇది తీసుకున్నాను, దీని ట్యాగ్ పోయింది అందుకే మీకు చూపిస్తున్నాను. ఇది కూడా క్రాప్ టాప్, ఇది కూడా సూపర్గా ఉంది, తనకి లూజ్గా ఉంటాయి ఇది. సో ఇది ఒక హండ్రెడ్ రూపీస్, ఇది ఒక హండ్రెడ్ రూపీస్. ఈసారి మాత్రం పెద్దమ్మాయి బాగా లెక్క కొట్టేసింది, చక్కగా మంచిగా తీసుకుంది. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇది ఒక ఇది టూ హండ్రెడ్. ఇది టూ హండ్రెడ్కి బ్రాండెడ్ టాప్లు ఏమొస్తున్నాయండి. ఇది ఓవర్లాక్ హ్యాండ్స్ ఏదో అని చెప్పింది పెద్దమ్మాయి, ఏదో చెప్పింది. సో ఇది ఇది కూడా అంతే టూ హండ్రెడ్. ఇది దీని అసలు ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ది టూ హండ్రెడ్కి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువే. ఇంకా నెక్స్ట్ టూ హండ్రెడ్కి ఇంకోటి వచ్చింది, ఇది కూడా మ్యాక్స్లోనే. ఇది కూడా డిస్నీ, మ్యాక్స్లోని డిస్నీ వాళ్ళది, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్. ఇది కూడా అంతే, ఇది ఎంత, ఇది కూడా ఫైవ్ హండ్రెడే, ఫైవ్ హండ్రెడ్ది టూ హండ్రెడ్కి వచ్చింది. ఇంకోటి టూ హండ్రెడ్కి వచ్చింది. ఒకటండి, ఇది టూ హండ్రెడ్కి వచ్చింది. సేమ్ ఇలాంటిది చిన్నదానికి తీసుకున్నాను. చిన్నపిల్లలని చెప్పి ఏమీ తగ్గించలేదు. ఇది కూడా టూ హండ్రెడ్కే ఇచ్చారు. ఇది టెన్ టు లెవెన్ తీసుకున్నాను, సేమ్ ఇద్దరిది. ఇప్పుడు మనకి కవల పిల్లలు లేనప్పుడు ఇలా ట్విన్స్వే తీసుకుంటే బెస్ట్ కదా. సో అందుకని ఇద్దరికి బొమ్మలు వేరు కానీ అమ్మాయిలు అమ్మాయిల బొమ్మలు వేరు కానీ ఇవి తీసుకున్నాను. అలాగే అలాగే ట్విన్ ఇంకోటి రెండు ఒకేలాంటివి పెద్దానికి చిన్నదానికి తీసుకున్నాను. ఇవి ఏజియోలో తీసుకున్నాను. ఇది సిక్స్ ఫిఫ్టీ. ఇది ఒక్కొక్కటి ఏజియోలో ఇంకా బాగా వచ్చినాయి. ఈ ఒక్కొక్కటి సిక్స్ ఫిఫ్టీ, ఇద్దరిది ఒకలాంటివే సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా అంతే టూ హండ్రెడ్ వచ్చింది. టూ హండ్రెడ్ కూడా కాదు, వన్ నైన్ వన్ నైంటీ చిల్లర ఎంతో వచ్చింది. టూ హండ్రెడ్ అని చెప్తున్నాను అంతే. సిక్స్ ఫిఫ్టీ టాప్స్ వచ్చేసి ఇది టూ హండ్రెడ్కి వచ్చింది. ఇది కూడా క్వాలిటీ సూపర్ ఉన్నదండి ఇద్దరికి, పెద్దానికి చిన్నదానికి. ఇంకా అలాగే చిన్నదానికి ఇది టూ హండ్రెడ్ అండి. ఇది కూడా క్వాలిటీ సూపర్గా ఉంది. త్రీ ఫిఫ్టీది టూ హండ్రెడ్ పెట్టారు. ఇది కొంచెం ఎక్కువ రేటే పడిందేమో అనిపించింది, కానీ దానికి బాగుంది. చిన్నదానికి ఈ క్రాప్ టాప్, క్రాప్ టాప్ కూడా కాదు, ఫుల్ టాపే, కానీ చాలా బాగుంది, దానికి సూట్ అయ్యింది, అందుకే తీసుకున్నాను. ఇక ఈ అమ్మాయి బొమ్మ నాకు భలే నచ్చింది. ఇది కూడా టూ హండ్రెడ్. నాకు తెలిసి ఇవన్నీ కొంచెం చవకగానే వచ్చాయి. ఇంకా నెక్స్ట్ జుడియోలో ఒకటి తీసుకున్నానండి. ఇది వేరే షాపు, వైజాగ్లో జుడియో ఉంది. జుడియోలో బట్టలు అంత క్వాలిటీగా లేవు అని అంటున్నారు, చూస్తాను. ఫస్ట్ టైం తీసుకున్నా, ఇంకేం తీసుకోలేదు, ఇది ఒక్కటే. ఎందుకంటే ఈ టైప్ ప్యాంట్లు బయట చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఆఫర్లో కూడా సరిగ్గా దొరకట్లేదు. ఈ ఓవర్ పై వరకు హై వెస్ట్ పై వరకు వస్తుంది అనమాట, ఇక్కడ వరకు ప్యాంట్లు వస్తాయి. కార్గో జీన్స్ అంటారు వీటిని. కార్గో జీన్స్ వచ్చి కిందన ఇక్కడ ఇలాగ ట్యాగ్ వచ్చింది. ఇది వెయ్యి రూపాయలు. ఇది జుడియోలోనే ఇది బాగుంది అంటే ట్రెండింగ్లో ఉన్నవి దొరుకుతున్నాయి జుడియోలో మెయిన్. ఇప్పుడు ట్రెండింగ్లో ఏవైతే ఉన్నాయో అయ్యే బాగా దొరుకుతున్నాయి. అందుకే ఇది ఒక ప్యాంట్ తీసుకున్నాను. ఇది లేదు ఇప్పుడు వరకు, సో ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించిపోయే బట్టలు ఎక్కడంటే మాది వైజాగ్. వైజాగ్లోని బీచ్ రోడ్లో పార్క్ హోటల్ అనే ఉంటుంది. ఆ హోటల్లోని బ్రాండెడ్ బట్టలు అన్నీ కూడా కుప్పలు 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 తెప్పలు పోసేసి అమ్మితే అక్కడ నేను వెళ్ళానండి. యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపించిపోయే బట్టలకి చెప్పాలంటే ఒక స్టోరీ ఉంది. నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి బట్టలు వేసుకునేదాన్ని, రోని పుట్టినంత వరకు కూడా వేసుకున్నాను ఇలాంటి బట్టలు. తర్వాత వేసుకోవాలని అనిపించినా అవి కొంచెం ఎక్కువ కాస్ట్ పడిపోతున్నాయి, మూడేసి వేలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేలు అలా అంత కాస్ట్ పడుతున్నాయి కదా అని ఇంక నేను బట్టల మీద, అంటే పిల్లలు పుట్టిన తర్వాత సంసారం సాగరం ఈ బాధ్యతల్లో మునుగుతున్నప్పుడు కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలి, మనం కొన్ని కోరికలు కూడా, కొన్ని ఆశలు కూడా, కోరికలను చిన్న చిన్న ఆశలు కూడా తగ్గించుకుంటాం ఆటోమేటిక్గా, అది వచ్చేస్తుంది, ఆ మైండ్ సెట్ వచ్చేస్తుంది. సో ఆ మైండ్ సెట్లో పడి అటువంటి డ్రెస్సులే తీసుకోవడం మానేశాను. బట్ ఈసారి నాకు భలే దొరికాయండి, ఎంత చవకగా దొరికాయంటే అంత చవకగా దొరికి అందుకే తీసేసుకున్నాను. ఒక రెండు డ్రెస్సులు తీసుకున్నాను నా కోసం, my self love, self love. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, ఒక రకంగా నా కళ్ళల్లో ఇలా నీళ్లు తిరిగాయి, అబ్బా ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఎన్ని సంవత్సరాలు అయ్యింది కదా అనేసి బాగా ఎమోషన్ ఫీల్ అయ్యాను. ఇవి వేసుకొని బాగా రెడీ అవ్వి పండక్కి బాగా హడావిడి చేసేయాలి. ఇదిగోటండి. కాకపోతే ఒకటి చెప్తున్నాను, ఒక డ్రెస్ మాత్రం బాగా ఓల్డ్ మోడల్, ఓల్డ్ మోడల్ అయినా కూడా నాకు సూట్ అయ్యి, బాగా సూట్ అయ్యాయి నా బాడీకి, నా ఈ ఫేస్కి ఇలా చాలా బాగా చాలా క్లాసీ లుక్ వచ్చాయి అన్నమాట. ఇది రెండు వేల రూపాయల డ్రెస్సు. ఇది ఇది ఏదో బ్రాండ్ అండి, ఏదో సృష్టి సృష్టి బ్రాండ్. దీని మీద ట్యాగ్ పోయింది ఎక్కడో, కానీ ఇది నాకు వచ్చింది ఎంతకు తెలుసా, సిక్స్ హండ్రెడ్. ఇగో ఇలా వచ్చింది. ఇదంతా కూడా అంబ్రెల్లా గేరు వచ్చింది. క్వాలిటీ అయితే అద్దరిపోయింది, సూపర్. ఇలా ఇలాంటి ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుని, ఇలా ట్రెడిషనల్ ఇలా డ్రెస్సులు కొనుక్కుని కొన్ని సంవత్సరాలు అయి పదేళ్ళు అయిపోతుంది. మా పిల్లల కోసం కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలని. ఇగో లైనింగ్ కూడా సూపర్గా ఉంది, మంచి క్లాత్. ఇంకా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, ఓవర్లాక్ ఫినిషింగ్ ఇవన్నీ కూడా చాలా నీట్గా వచ్చినాయి. సో అందుకే ఇవన్నీ చెక్ చేసుకున్నాను, మళ్ళీ చవకగా వచ్చాయి కదా అని ఏది పడితే అది కొనేను, అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కొంటాను. సో ఇది నిజంగా చెప్తున్నానండి, ఆడవాళ్ళకి ఎక్కడ ఎగ్జైట్మెంట్ వచ్చినా రాకపోయినా బట్టల దగ్గర నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళకి బట్టల విషయంలో ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుందండి. సో ఇది ఒక టాప్, చాలా తేలిగ్గా కూడా ఉంది ఈ టాపు, చాలా సింపుల్గా ఉంది, అలాగే హెవీగా ఉంది, తేలిగ్గా ఉంది, నీట్గా ఉంది. నాకు అన్నిటికంటే ఇది బాగా నచ్చింది. ఇది ఓల్డ్ మోడల్ అయినా కూడా చాలా బాగా నచ్చింది. ఇంటికి వచ్చి వేసుకున్న తర్వాత చాలా బాగా సూట్ అయింది. ఈ డ్రెస్తో నేను మంచి రీల్ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
అలాగే నెక్స్ట్ డ్రెస్ నాకు తెలిసి ఇది చాలామందికి నచ్చుద్దేమో, ఇప్పటి వరకు చూపించిన వాళ్ళందరికీ భలే నచ్చిందంట ఈ డ్రెస్. ఆ డ్రెస్ అసలు ఎవరికి నచ్చలేదు, నా ఒక్కదానికి నచ్చింది. ఇది మాత్రం అందరికీ నచ్చింది. ఇది ఇది కూడా అంతే, ఇది two thousand five hundred dress, six హండ్రెడే. వాళ్ళు ఏంటంటే అంచనాగా వేసేస్తున్నారు. క్వాలిటీ సూపర్ అసలు, ఇది ఏమీ ఊడదు. ఇది ప్రింట్ అంతా కూడా, ఇది కూడా గేర్ పర్ఫెక్ట్గా మరీ ఎక్కువ రాలేదు, మరి ఇలా అణిచేసినట్టు కూడా రాలేదు, చాలా నీట్గా వచ్చింది ఇది గేరు వెనక ముందు. ఇంగో ఇది ఫ్రంట్ కదండి, ఇది ఫ్రంట్ కదా, ఇది బ్యాక్. బ్యాక్ ఇగో థ్రెడ్స్ ఇచ్చారు మంచిగా లాంగ్, ఈ ఇవి ఏమంటారు ఈ థ్రెడ్లని, అవి ఇచ్చారు ఇచ్చారు. ఇది బ్యాక్, బ్యాక్ కూడా సేమ్ డిజైన్ వచ్చింది, చక్కగా చుట్టూరుతా వచ్చింది. స్లీవ్స్ కూడా చాలా డిఫరెంట్ స్లీవ్స్. ఇలాంటివి స్లీవ్స్ నా దగ్గర టూ త్రీ డ్రెస్సెస్ ఉన్నాయి, అప్పుడప్పుడు వేస్తాను, అందుకే వీడియోస్లో కనబడదు ఇలాంటివి. ఇవి నేను వేస్తానండి, క్యాప్ స్లీవ్స్ అలవాటే నాకు, అంత అన్ అన్కంఫర్టబుల్గా ఏముండదు. ఆల్రెడీ ఇది వేసుకుని కూడా నేను చూసాను ఇంటికి వచ్చిన తర్వాత, చాలా కంఫర్టబుల్గా ఉంది. అంటే కంఫర్టబుల్గా లేకపోతే నేనే అసలు వదిలేస్తానండి. కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంది ఈ డ్రెస్. కలర్ మాత్రం అద్దరిపోయిందనమాట. సో ఈ రెండు తీసుకున్నాను. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇంకా నాకు చాలే ప్రస్తుతానికి రెండు చాలు, ఎందుకు చవకగా వచ్చాయి. సో నాకు పన్నెండు వందల్లోని నాకు మంచి రెండు డ్రెస్సులు అయితే వచ్చేసినాయి. సో పిల్లలకి కూడా బాగానే వచ్చాయి. అదే ఆ వైజాగ్లో పార్క్ హోటల్లోనే ఒక మంచి బ్రాండెడ్ జీన్ అండి. ఈ జీన్ మా అమ్మాయికి నచ్చింది, నాకు తెలీదు జీన్స్ ప్యాంట్ల గురించి అస్సలు నాకు తెలీదు, నేను వాడను. పాపకి ఎప్పుడు కూడా జీన్స్ నేను ఎప్పుడు సెలెక్ట్ చేయలేదు, అంటే సెలెక్ట్ చేస్తాను ఎక్కువగా మా వారు పాప వాళ్ళిద్దరే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇది కూడా అంతే. ఇది ఎంత దీని రేట్ ఉంది మళ్ళీ, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదిగో చూడండి, ఇది టూ థౌజండ్ కనిపిస్తుందా, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇది అంతే ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది ఎయిట్ హండ్రెడ్ అయితే టాన్ జీన్స్ అనమాట అవి. సో కొన్ని ఎలాగా రెండు టాపులు టాపులు బాగానే తీసుకున్నాం కదా అని ఈ టాన్ జీన్స్ మీదకి స్కిన్నీ ఫిట్, అది అలాగా కార్గో జీన్స్ లూజ్గా ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఇలా టాన్ జీన్స్లా తీసుకున్నాము. ఇది కూడా బాగుంది. టా టాన్ జీన్స్ అయినా కూడా లోపల క్లాత్ ఉంది, ఈ చిరుగుళ్ళు కనిపించట్లే, లోపల మళ్ళీ లైనింగ్ వేశారు దీనికి చిన్నది ఇక్కడ వరకు. సో ఫైనల్గా ఇవి మా పండగ బట్టలు. ఈ పండగ బట్టలన్నీ కలిపి ఎంత అయ్యాయి అంటారు, లెక్క చేసి లెక్క వేసి మీరే చూసుకోండి ఒకసారి. నేను నా బట్టలు పన్నెండు వందలు, ఇది డ్రెస్సు వెయ్యి రూపాయలు, అంటే రెండు వేల రెండు వందలు, రెండు వేల రెండు వందలు. ఇది ఈ టాపు ఇవన్నీ కలిపి అలాగా దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నాలుగు వేలు లోపే అయిపోయిందని నేను అనుకుంటున్నాను, లెక్కల్లో వీక్ నేను. సో అదండి ఇవాళ వీడియో. ఈ నాలుగు వేల లోపే నా పిల్లలకి నాకు పండక్కి బట్టలు కుదిరిస్తున్నాయి. సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. ఈ బట్టలు మీకు కూడా నచ్చితే మన ఊర్లో అన్నింటిలోని మ్యాక్స్, అజియో అనేది online okay, Max, C M R Central, ఇంకా ఈ రిలయన్స్ ఇవన్నిటిలో కూడా ఉంటున్నాయి కాబట్టి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చక్కగా మీకు ఒక ఐడియా ఉంటుందని చూపించాను. సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినాను, చాలా చాలా thanks. Thanks for watching అండి. బాయ్.